గుడి చుట్టూ ప్రదక్షిణ చేసేలాగా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజేష్. ఈరోజు వీడియోలో మనం చూడబోతున్నాము srikalahasthi దగ్గరలో మనం చూడవలసినటువంటి కొన్ని ప్రదేశాల్లో ఒకటైనటువంటి bhairavakona అండి. ఇది మనకి srikalahasthi ఆలయం నుంచి వెనక వైపుగా అంటే వేడం గ్రామం వైపు వెళ్ళాలి. దాదాపుగా ఒక ఎనిమిది కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. చాలా చాలా అద్భుతమైన ప్లేస్ అండి, చూడవలసిన ప్రదేశం ఇది. సో మనము srikalahasthi టెంపుల్ వెనకాల నుంచి వెళ్ళినట్లయితే రోడ్డు అయితే ఇలాగ వస్తుంది. మనకి ఒక ఆర్చ్ అయితే కనబడుతుంది, అంటే వేయి లింగాల కోనకి వెళ్ళే ఆర్చ్ అయితే కనబడుతుంది. అక్కడి నుంచి స్ట్రైట్గా వెళ్ళినట్లయితే మనకి ఒక లెఫ్ట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో ఒక మట్టి రోడ్డు కనబడుతుంది. ఆ రోడ్లో వెళ్ళినట్లయితే మనం భైరవ కోనకి అయితే వెళ్తాము. ఇక్కడ మనకు కనబడుతుంది కదా, ఈ ఆర్చ్ అనేది వేయిలింగాల కోనకు వెళ్ళే ఆర్చ్. సో ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్తే మట్టి రోడ్డు అనేది వస్తుంది. అంటే మనకి వేయిలింగాల కోన దగ్గర నుంచి ఒక మట్టి రోడ్డు వస్తుంది, అటువైపు అయితే వెళ్ళాల్సి ఉంటుంది.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది స్ట్రైట్గా వెళ్ళినట్లయితే కాళికామాత గుడి. సో ఇటు నుంచి ఇక్కడ కొంచెం పైకి వెళ్ళినట్లయితే ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి. సో పైకి వెళ్ళినట్లయితే మనకి కాలభైరవ స్వామి ఆలయం, అంటే భైరవ కోనకైతే వెళ్తాం ఇక్కడికి.
ఇప్పుడు మనమైతే కాళహస్తి దగ్గరలో ఉన్నటువంటి భైరవ కోనకైతే వచ్చామండి. ఇదే అండి మనకి టెంపుల్ దగ్గర ఉన్నటువంటి వాతావరణము. చుట్టూ కొండలు, మధ్యలో స్వామివారి ఆలయం ఉంటుంది.
కాళహస్తి దగ్గరలో ఉన్నటువంటి bhairavakona దగ్గరలో ఉన్నామండి. ఈ bhairavakona దగ్గరలో ఉన్నటువంటి ఈ కాలభైరవ స్వామి గుడి అయితే ఇది. సో ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళినట్లయితే అక్కడ శివుడికి జలాభిషేకం అయితే జరుగుతూ ఉంటుంది, వాటర్ ఫాల్ లాగా వచ్చి. సో ఇటువైపు వెళ్ళినట్లయితే కాళికా అమ్మవారి ఆలయం ఉంటుంది. సో మనం ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని తర్వాత వాటర్ ఫాల్కి అయితే వెళ్ళొద్దాం, పదండి. సో ఇక్కడ స్వామివారి ఆలయంలో మనకి విఘ్నేశ్వరుడు ఉన్నారు. తర్వాత నాగదేవతల ప్రతిమలు అయితే ఉన్నాయి ఈ గుడి చుట్టూ ప్రదక్షిణ చేసేలాగా. సో ఇవన్నీ నాగదేవతల ప్రతిమలు. మనము వచ్చి మనం వచ్చిన టైంకి మధ్యాహ్నం అయింది కాబట్టి గుడి అయితే క్లోజ్లో ఉంది. సో వాతావరణం అయితే చాలా చాలా పీస్ఫుల్గా ఉందండి ఇక్కడ.
ఇప్పుడు మనమైతే కాలభైరవ స్వామి ఆలయం చూసుకొని ఇక్కడ లోపల మనకి శివుడి మీద జలపాతం అయితే ఆ, అభిషేకం అయితే చేస్తూ ఉంటుంది. ఆ ప్లేస్కి అయితే వచ్చాము. ఈ ప్లేస్ పేరు వచ్చేసి srikalahasthi దగ్గరలో ఉన్నటువంటి bhairavakona. ఈ భైరవ కోనలో మనకి నీళ్లు కొంచెం గోరువెచ్చగా అయితే ఉంటాయండి. ఎటువంటి సమయంలో అయినా కొంచెం గోరువెచ్చగా అయితే ఉంటాయి. మనం శివుడి దగ్గరికి వెళ్ళి అయితే శివుడిని అభిషేకం చేద్దాం ఫస్ట్, పదండి.
మనకి శివయ్య ఎదురుగా ఉన్నటువంటి ఈ నందీశ్వరుడు అండి.
సో మనకి అందరూ చెప్పిన విధంగానే ఈ భైరవ కోనలో వాటర్ అనేది గోరువెచ్చగా అయితే ఉన్నాయండి. నిజంగా ఇది ఒక అద్భుతం అనే చెప్పాలి. సో మనకి ఇటువంటి ప్లేస్లో గోరువెచ్చగా దొరకడం అనేది అంటే ఒక అద్భుతం అనే చెప్పొచ్చు కదా. సో చూస్తున్నారు కదా ఇక్కడ లొకేషన్ అయితే మాత్రం ఇది కూడా అడవిలోనే మనకి వేయిలింగాల కోనకి దగ్గరలో అయితే ఉంటుంది ఈ ఏరియా. వాటర్ కూడా నిజంగా చాలా చాలా గోరువెచ్చగా ఉందండి. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా. సో వాటర్ ఇలా వచ్చి ఇక్కడ నుంచి ఫ్లో అయితే అవుతుంది. సో ఇదంతా కోనలే ఉన్నాయి ఈ కొండ మీద నుంచి మొత్తం.
ఎటువంటి పరిస్థితుల్లోనైనా మనకి జలపాతాల దగ్గర వాటర్ అనేది చాలా చాలా చల్లగా ఉంటుంది కదా, కానీ ఇక్కడ మాత్రము గోరువెచ్చగా అయితే ఉంది. ఇక్కడ ఉన్నటువంటి స్పెషాలిటీ ఇదండి. అంటే మరి ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందన్న విషయం కూడా ఎవరికీ తెలియదు. స్వామివారికి నిత్యం అభిషేకము, నిత్య అభిషేకం అయితే జరుగుతూ ఉంటుంది ఈ జలంతో. ఈ నీటి యొక్క శబ్దం అనేది ఎక్కువ ఉండడం వల్ల నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. ఇక్కడ నిత్యం ఎప్పుడు స్వామివారికి ఈ వాటర్ అనేది అభిషేకం చేస్తుంది. ఇది ఎక్కడి నుంచి వస్తుందన్న విషయం అయితే ఎవరికీ తెలియదు. సో ఆల్రెడీ ముందుగానే చెప్పాను కదా, అన్ని జలపాతాల దగ్గర వాటర్ అనేది చాలా చల్లగా ఉంటుంది. కాకపోతే ఈ ప్రదేశంలో మాత్రం వాటర్ అనేది గోరువెచ్చగా ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి స్పెషాలిటీ అది. కాకపోతే మనం కాళహస్తి దగ్గర చుట్టుపక్కల చూడవలసిన ప్రదేశాల్లో ఈ ప్లేస్ అయితే ఒకటని నేను రికమెండ్ చేస్తానండి. ఎందుకంటే చాలా చాలా అద్భుతంగా ఉంది ప్రదేశము. ఈ కొండల్లో ఈ స్వామివారికి జలపాతం వచ్చి అభిషేకం చేస్తూ ఉంటే చూడవలసిన అంటే చాలా చాలా కన్నుల విందుగా ఉంది. మనకి మాటల్లో చెప్పేటువంటి విషయం అయితే కాదు ఇది. ఇంకా మనం కూడా స్వామివారికి ఉన్నటువంటి జలంతో అభిషేకం చేసుకునే పుణ్యం మనకైతే వస్తుందండి. స్వామివారు బ్రహ్మసూత్రలింగం ఇక్కడ
ఉన్నాయి నీళ్లు మాత్రం. ఇక్కడ మనకి ఈ క్లైమేట్ కి చాలా చిల్డ్గా ఉండాలి. నేను ఇంతకు ముందే వేలింగాల కోనకైతే వెళ్ళాను. వేలింగాల కోనలు అయితే చాలా చాలా చల్లగా ఉన్నాయి నీళ్లు. ఇక్కడ మాత్రం కొంచెం గోరువెచ్చగా ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి స్పెషాలిటీ ఇది. అందులోనే ఇక్కడ నుంచి వచ్చేటువంటి వాటర్ ఎక్కడి నుంచి వస్తుందన్న విషయం అయితే తెలియదు. స్వామివారికి డైరెక్ట్ గా అభిషేకం అయితే చేస్తాయి వచ్చి ఇక్కడ వాటర్. సో మనకి బాహుబలి సినిమాలో చూపిస్తారు కదా నిత్యం అభిషేకం అనేసి. సో అలాగా ఇక్కడ స్వామివారికి ఈ జలధార వచ్చి స్వామివారి మీద అభిషేకం అయితే చేస్తూ ఉంటుంది.
సో ఇక నేను కూడా స్వామివారికి అయితే అభిషేకం అయితే చేశాను ఇక్కడ ఉన్నటువంటి జలాలతోటి. చాలా బాగా అనిపించింది. మనకి కాళహస్తి నుంచి ఇటువంటి ప్రదేశాలు చాలా దగ్గర అండి. నేను చెప్పాను కదా, వేలింగాల కోన, తర్వాత bhairava Kona, కాళికామాత, దక్షిణ కాళికామాత, ఈ ఆలయాలన్నీ జస్ట్ ఒక ఎయిట్ కిలోమీటర్స్ దూరంలోనైతే ఉంటాయి. ఎవరన్నా శ్రీకాళహస్తికి వచ్చి స్వామివారిని దర్శించుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ ఆలయాలకైతే రండి. ఒక రకమైన ఆధ్యాత్మిక భావన అయితే ఈ ప్రదేశాలు మీలో అయితే కలుగు చేస్తాయి. అందులోనూ పురాతనమైనటువంటి ఆలయాలను దర్శించుకున్నటువంటి భాగ్యం కూడా మీకు కలుగుతుంది. చాలా చాలా బాగున్నాయండి, నిజంగా చెప్తున్నాను కదా, రికమెండ్ చేస్తున్నటువంటి ప్లేస్ ఇది. ఎవరైనా కాళహస్తి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మిస్ అయితే అవ్వద్దు. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి వాటర్ కూడా మనకి కొండల్లో ఉన్నటువంటి ఈ వనమూలికల్ని వాటిని తాగి వస్తాయి కాబట్టి మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. ఇవి తాగడం వల్ల మనకి మంచి జరుగుతుందని చెప్తూ ఉంటారు. నేనైతే ఇక్కడ ఉన్నటువంటి వాటర్ని కూడా తాగాను స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత.
చేస్తాయి నీళ్ళు వచ్చి అనేసి.
ఇప్పుడు అవి ఫోర్స్ ఎక్కువ ఉంటే నేరుగా వచ్చి పడిపోతాయి.
అదే
మినరల్ వాటర్
అవును,
మినరల్ వాటర్ లాగా వస్తుంది.
మినరల్ వాటర్ కూడా పనికిరాదు సార్ వీటి ముందు, వనమూలికలు తాకి వస్తుంది అంట కదా.
నెల్లూరు
నెల్లూరా? ఓకే ఓకే, అయితే మా దగ్గర అయితే నెల్లూరులో ఎక్కడ సార్ మీది?
నవాపేట
ఆహా, మీకు ఎలా తెలుసు సార్ ఈ ప్లేస్?
ఇంతకుముందు వచ్చాం నేను తొమ్మిది వారాలు వచ్చాను మళ్ళీ వచ్చాను.
ఓకే
ప్రతి వారం వచ్చేది రావు టైంలో వచ్చి అభిషేకం చేసుకున్నాం.
ఓకే,
అమ్మని అభిషేకం చేసుకొని చూసిపోయాను అభిషేకం.
ఆహా, ప్రతి వారం అంటే ఇప్పటికీ ప్రతి వారం వస్తున్నారా లేకపోతే
ప్రతి వారం వచ్చేవాడిని మళ్ళీ
ఇంతకుముందు వస్తున్నాం,
ఇంతకు ముందు?
వచ్చేవాడిని. మధ్యలో బ్రేక్ ఇచ్చింది.
ఇప్పుడు కొంచెం చాలా లాంగ్ టైం అయింది.
ఆహా, అంటే ఇక్కడ స్వామి అంటే మీకు నమ్మకం బాగా.
చాలా చాలా అమ్మని అమ్మ అమ్మవారు అందులో దక్షిణ కాళి కదా, చాలా పవర్ఫుల్గా ఉంటుంది అమ్మని, చాలా ఇష్టం.
ఆహా, అంటే అమ్మవారు అంటే అక్కడ కా- కాళికాదేవి ఉన్నారు, ఇక్కడ కిందే ఉందా అమ్మవారి?
కింద చూడండి మీరు
ఆహా, అంటే ఇక్కడ కాలభైరవ స్వామిది ఉందా తెలుసు.
కింద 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 ఆలు చూడాలా.
ఆహా, అవునా, మేము డైరెక్ట్ ఇక్కడికి వచ్చాం.
దక్షిణ కాళి అని చాలా పవర్ఫుల్. వచ్చే ఫోటో వచ్చాను, లోపల వచ్చాను.
ఓకే, ఆహా,
గుడి ఇప్పుడే మూసారు అది కూడా చాలా బాగుంటుంది. తొమ్మిది వారాలు వచ్చాను నేను. ప్రతి వారం మంగళవారం ఏం తినకుండా వచ్చేవాడిని ఉదయాన్నే వచ్చి అభిషేకం టైంకి వచ్చేవాడిని.
అబ్బో, ఆహా,
మూడు గంటలకు మూడు నాలుగు రావుకాలం కదా, రావుకాలం టైంలో అభిషేకం చేస్తారు ఇక్కడ అమ్మనికి.
అవునవును,
ప్రతి శుక్రవారం, మంగళవారం, ఆదివారం మూడు వారాలు కూడా రావుకాలం మంచి చాలా బాగుంటుంది అభిషేకం, తులాసి అభిషేకం ఇది.
ఆహా, ఓకే.
ఏ టైంలో సార్? ఏ టైంలో?
రావుకాలం మధ్యాహ్నం మూడు నాలుగు రావుకాలం కదా, మంగళవారం అయితే ఆ టైంలో చేస్తారు అభిషేకం. ఆదివారం నాలుగు ఆరు కదా, ఆ టైంలో చేస్తారు. శుక్రవారం పదిన్నర పన్నెండు ఆ టైం చేస్తారు. మూడు వారానికి మూడు సార్లు రావుకాలం అభిషేకం చేస్తారు.
రావు కాలం టైంలోనే
చాలా బాగుంటుంది, చాలా బాగుంది.
అంటే అమ్మవారు చాలా పవర్ఫుల్ అయితే అనుకున్న కోరిక.
నేను ప్రతి వారం వచ్చే తొమ్మిది వారాలు వచ్చి కంటిన్యూగా నేను
ఓకే,
చెన్నై నుంచి బాగా వస్తారు జనాలు.
చెన్నై అయింది సార్.
చెన్నైకి చెన్నై వాళ్ళకి బాగా ముఖ్యం.
ఆహా,
వాస్తు ఇక్కడ రావడం ఫస్ట్ ఇదే. నేను వచ్చిపోయేవాడిని, తిరగ రా తిరగాల వచ్చేది కొప్పసారి ఎక్కడ ధనం వెళ్ళిపోయేవాడిని.
ఓకే ఓకే, ఆహా,
కాలభైరవ ఒకసారి వచ్చిపోయినాను. తర్వాత స్వామి చెప్పాయి శివలింగ అభిషేకం అంటే ఎప్పుడు చూడలేదు అన్నాను నేను.
ఓకే.
వచ్చాను నేను.
సో మనమైతే ఇక్కడ భైరవ కోనలో అంటే కాళహస్తి దగ్గరలో ఉన్నటువంటి భైరవ కోనలో వచ్చి శివయ్యని దర్శనం చేసుకున్నాము. ఇక్కడ శివయ్యకి కూడా మనం అభిషేకం అయితే చేశాము. మనకి ఇక్కడికి వచ్చే దారిలోనే ముందు కాళికా అమ్మవారి ఆలయం అయితే ఉంటుంది. ఆ అమ్మవారిని అయితే ముందు దర్శనం చేసుకోవాలి, తర్వాత ఇక్కడికైతే రావాలంట. సో మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కాలభైరవుడి గుడి అయితే ఉంటుంది, అది ముందు అక్కడ చూసుకొని దాని తర్వాత ఇక్కడ శివయ్య దగ్గరికి అయితే వెళ్తాము. స్వామివారికి అభిషేకం అయితే చేసుకోండి. నిజంగా చాలా చాలా బాగున్నారు స్వామివారు అయితే.